మీరు ఈ మధ్య చేస్తున్న ప్రకటనలు నచ్చక మీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లో ఒక డైరెక్టర్ రాజీనామా చేసినట్టుగా తెలిసింది, నిజమేనండి?
అది మీరు చెప్తే వింటున్నాను సార్, మీరు చెప్తే వింటున్నాను. ఏ గ్రూపులో వచ్చానో ఒకళ్ళిద్దరు చెప్పారు, మరి తను ఎందుకు రాజీనామా చేశాడు అనేది నాకు తెలియదు.
అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు రాజీనామా చేసిన వ్యక్తిని బుజ్జగిస్తారా? మొదటి ప్రశ్న. రెండోది ఏంటంటే, ఏదైతే హైవేలో ఉన్న రెండు ఎకరాలు ఉందో ఆ రెండు ఎకరాల్లో ఎన్నో గత ఎన్నో సంవత్సరాలుగా వాళ్లే ఉంటున్నట్టుగా, పైగా ఒక నాలుగు నెలల్లో మిమ్మల్ని టైం అడిగినట్టుగా తెలిసింది. ఇది నిజమేనా?
ఒకటేంటంటే సార్, ఇది జీవకారుణ్య సంఘానికి సంబంధించినటువంటిది. కారుణ్యానంద స్వామీజీ ఈ సంపాదించినటువంటి ఆస్తి అండి, మేము ఎవరో సంపాదించింది కాదు. అయితే నాలుగు నెలలు టైం అడిగారంటే అతనికి ఎక్కడా లీజుకి ఇవ్వలేదండి. మీరు చెప్పిన మనిషికి లీజుకి ఇవ్వలేదు. లీజుకి ఇవ్వడానికి అతనికి పొడిగించేది ఏముంటుందండి? ఎన్నాళ్ళు మీరే అంటున్నారు కదా, చాలా నుంచి తను మరి అక్కడ వాళ్ళ బ్యా వాళ్ళ ఫ్యామిలీ చూస్తున్నారని మీరే అంటున్నారు కదా. అది మరి మనకు సంబంధించినంత వరకు ఏంటంటే నాలుగు నెలలు ఇస్తారా అంటే అసలు అది ఆ లీజీ తీసుకోలేదు, చాలా నుంచి అలాగ ఉంటున్నారు. ఇప్పుడు పైనుంచి ఆర్డర్స్ వచ్చాయండి. ఆర్డర్స్ వచ్చినాయి కూడా సర్వే చేయమని వచ్చిందండి. ఆ సర్వేలో ఏమైందంటే ఆ రెండు రెండు ఎకరాల ఒక సెంటు ఉండవలసింది పదహారు సెంట్లు తగ్గిందండి.
ఓకే
హైవే రోడ్లో లక్షల కోట్లాది రూపాయలు విలువ చేసే సైటు పదహారు సెంట్లు తగ్గిందంటే అది సర్వే చేయించాలి కదండి. అది సర్వే చేసినప్పుడు అతను అడగడం వాస్తవమే, ఎందుకంటే ఒక నాలుగు నెలలు టైం ఇవ్వండి అలాగని చెప్పేసి అన్నారు. ఇది ఈవేళ కాదు బాబు, మరి ముందు నుంచి అది ఉంది. మరి ముందునే మన ఈ ఆఫీసర్ ఉన్నప్పుడు కాదు, ముందు ఆఫీసర్ ఉన్నప్పుడే మరి పబ్లిక్ యాక్షన్ పెట్టారు కదా. యాక్షన్ అని కాదండి, పబ్లిక్ యాక్షన్ కాదు అది, పబ్లిక్ యాక్షన్ పెట్టమని ఒక ఆర్డర్ జారీ చేశారు. ఆర్డర్ జారీ చేస్తే సరే అది అలా ఉంటుంది, సర్వే చేయించిన తర్వాత అప్పుడు చూద్దాం, మిమ్మల్ని ఇప్పుడు ఖాళీ చేసేమంటలేదు. పబ్లిక్ యాక్షన్ చేసేటప్పుడు మరి ఇది జీవకరణ సంఘాన్ని సైట్ కదా అని చెప్పాను. దానికి మరి దానికి దీనికి ఏంటి నాకు అర్థం కాల.
ఓకే అండి. ఇప్పుడు మీరు గతంలో మీడియా సమావేశంలో మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఎంపీ గారికి కానీ చెడ్డ పేరు తీసుకురాను, ఎటువంటి ఒత్తిళ్లకు తలగ్గనని చెప్పేసి మీరు చెప్పారు. ఇప్పుడు మీ పార్టీ వాళ్లే, మీ అధికార పార్టీ వాళ్లే మీ మీద ఈ విషయంలో ఒత్తిడి తీసుకొస్తున్నట్టుగా ఒక సమాచారం. మరి ఒత్తిడికి తలగ్గుతారా, లేకపోతే మీరు అన్న మాటకు నిలబడతారా?
నన్ను అధికార పార్టీ వాళ్ళు ఎవరో ఒత్తిడి చేయలేదు, వాళ్ళకి మంచి పేరు తెమ్మని ఎంపీ గారు డైరెక్ట్గా చెప్పారండి. నాకు సీఎం గారు ఆర్డర్ జారీ చేశారు, ఎంపీ గారు నాకు ఒక మంచి పేరు రావాలి మీకు అప్పచెప్పానని చెప్పేసి అన్నారు. దానికి ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే ఎంపీ గారు చేసింది ఆయన తెలిసి చేశారు, తెలియక చేశారు నాకైతే తెలియదు. కానీ ఈ ఈ సంఘం స్థాపించి ఎనభై మూడు సంవత్సరాలు అవుతుందండి. ఎనభై మూడు సంవత్సరాల తర్వాత ఒక ఎస్సీ కమ్యూనిటీ సంబంధించి ఇచ్చారు అని అంటే ఆయన గౌరవాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత నాకుంది. రెండోది ఏంటంటే ఆ సీఎం గారికి కానీ, ఎంపీ గారికి కానీ, కోఆర్డినేటర్ గారికి కానీ, అక్కడ పార్టీకి సంబంధించిన ఏ ఏ ఒక్కరికి కూడా నేను వాళ్ళ గౌరవానికి భంగం కలిగించేటటువంటి విధానం చేయను. నేను ఎప్పుడైనా సరే ఒక మాట అంటే ఆ మాట కట్టుబడి ఉంటానండి. ఆ మాటకేం వెనక దగ్గర అయితే వాళ్ళు ఎందుకు చేయమంటారండి? గౌతమి జీవకరణ సంఘం భూములు ఏ వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి దారాదత్తం చేసేయండి, లేకపోతే ఎలాగిచ్చండి అలాగిచ్చండి అని ఎందుకంటారు అంటారు.
అంటే బయట ఉన్న పబ్లిక్ టాక్ కావచ్చు, ఏదైనా మరేదైనా కావచ్చు, ఇందులో ఉన్న వాళ్ళందరూ కూడా ఏదైతే మీరు వ్యవహారాల గురించి మాట్లాడుతున్న దానిలో ఉన్న వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళని, వీళ్ళందరూ కలిసి పై పదవులు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ మీద ఒత్తిడి తీసుకొస్తారు లేకపోతే తీసుకొస్తున్నారు అన్నట్టుగా తెలిసింది.
నాకు ఇప్పటి వరకు ఎవ్వరూ ఒత్తిడి తీసుకురాలేదండి. నన్ను అడిగిన వాళ్ళు కూడా లేరండి. ఒక మంచి పేరు తెమ్మని పార్టీ ఆదేశం అండి. మంచి పేరు తేవడానికి నేను సకల విధాలా కృషి చేస్తానండి.
మరి రెండు మూడు రోజుల్లో పాత్రికేయుల సమావేశం ఉంటుందనేది ఒక ఊహాగానం గాలి కబురు వచ్చింది, ఎంతవరకు నిజం?
ఎవరు నా మీద అండి?
మీ మీద వ్యతిరేకంగా
నా మీద వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెడతారా? ఎవరు పెడతారండి?
ఏమోనండి, మీ డైరెక్టర్లు పెడుతున్నారో లేకపోతే మీ పార్టీ వాళ్ళు పెడుతున్నారు.
సరే, నేను ఒకటి చెప్తున్నానండి, డైరెక్టర్లు పెట్టినామండి, ఇంకోటి పెట్టినామండి, ఇంకోటి పెట్టినామండి, నేను ఇలాగే ఉంటా. నేను గౌతమి జీవకారుణ్య సంఘానికి సంబంధించినంత వరకు ఏ ఒక్క అంశంలోనూ కూడా పార్టీకి కానీ, నాకు అప్పచెప్పినటువంటి ఎంపీ గారికి కానీ, లేక ముఖ్యమంత్రి గారు కానీ ఇక్కడ చెడ్డ పేరు తేయటానికి నేను ఇష్టపడను. రెండోది, ఈ దీనికి సంబంధించినటువంటి అధికారిని కూడా కూర్చోబెట్టాను ఈరోజు. ఎందుకు కూర్చోబెట్టానంటే నా పద్ధతి ఎలాగ ఉంటుంది, దీని మీద ఎవరు ఏమి ఆశించొద్దు, దీని ఆస్తులు పెంపొందించాలి. ఎవరైతే కారుణ్యానంద స్వామీజీ గారు ఎవరైతే ఉన్నారో వారు కష్టపడి ఎంతో ముందు చూపుతో అనాథలకి, అనాథ పిల్లలకి, మరి అలాగే కుష్ఠరోగులకి ఇంకా అనేక అంశాలు పదహారు అంశాలు పెట్టి ఆ పదహారు అంశాలని ఏదైతే ఆయన ఆలోచన చేశారో దానికి తూచా తప్పకుండా వెళ్ళవలసినటువంటి బాధ్యత ఒకటి. అదేవిధంగా ఎండోమెంట్కి సంబంధించి రూల్ పొజిషన్ ఎలా ఉందో ఆ రూల్ పొజిషన్ ప్రకారంగానే నేను వెళ్తా. ఒకవేళ ఎవరైనా ఒత్తిడి చేసి పార్టీలో పెద్దలు ఒత్తిడి చేసి అంటున్నారు, పెద్దలు ఎవరో ఒత్తిడి చేయరు, పెద్దలు చేసేది ఏం లేదు. ఒకవేళ ఈ డైరెక్టర్లు కూడా ఒత్తిడి చేస్తున్నారు అనుకోండి, పెద్దలకు చెప్తాను నేను. రెండోది, వాళ్ళు ఒత్తిడి చేశారనుకోండి, ఇదే చేయండి అని అన్నారనుకోండి, నేను చేయనని చెప్పేస్తాను క్లియర్గా.
ఓకే సార్, ఇంకొక ప్రశ్న. బర్రే కొండబాబు అనే వ్యక్తి కొత్తగా వచ్చాడు కదా, ఒక నాలుగు రోజులు హడావుడి చేస్తాడంతే తర్వాత మళ్ళీ మామూలు అయిపోతాడు, అందరిలాగే తిన కూడా ఉంటాడు అని ఒక వార్త బయట వ్యాపిస్తుంది. దీనికి స్ట్రైట్ గా మీ సమాధానం ఏంటి?
ఇప్పుడు ఎలాగైతే ఉన్నానో నా పదవీ కాలం ముగిసేంత వరకు కూడా అదే పద్ధతిలో ఉంటానండి. ఈవేళ ఒకటి రేపు ఒకటి ఉంటే నిలకడలేని మనస్తత్వం అవుద్ది, అదేం జరగదు, నేను ఇలాగే ఉంటాను. ఒకటి. రెండోది ఏంటంటే ఏదైతే జీవకారుణ్య సంఘానికి సంబంధించినటువంటి ఆస్తులు ఉన్నాయో ఆస్తులకు సంబంధించి దాన్ని నా టైంలోనే ఎంతైనా సరే పెంపొందింప చేయటానికి చూస్తాను తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని వెనకడుగేసే ప్రసక్తి లేదండి. ఆస్తుల్ని పరిరక్షించే విధంగా, ఆదాయం పెంచే విధంగా, ఇక్కడ కష్టపడి పనిచేస్తున్న వాళ్ళకి మరింత మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించేటటువంటి విధంగా చేస్తాను తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ నేను చెప్తున్నా, నా ఊపిరి ఉన్నంత వరకు ఈ జీవకారుణ్య సంఘంలో నా పదవి ఉన్నంతకాలం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అన్న మాట మీద జవదాటేది లేదు. ఒకవేళ మీరు చెప్పినట్టుగా పై పెద్దలే కానీ నా మీద ఒత్తిడి తెచ్చి నువ్వు అలా కాదు ఇలా ఉండు అని కానీ అంటే అవసరమైతే ఒక నమస్కారం పెట్టి బయటికి వెళ్ళిపోతాను తప్ప ఎట్టి పరిస్థితుల్లోనే వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. ఈ ఆస్తిని పెంపొందింపజేసే విధంగానే ఉంటుంది. ఈవేళ ఏదో కుర్రోని కాదండి, ఆతృతగా ఉడుకు రక్తం మీద ఏ నాలుగు మాట్లాడేసి మీరు చెప్పిందే ప్రకారంగా నాలుగు మాట్లాడేసి నాలుగు రోజులు పోయాక ఇంకోటి చేస్తానన్నది కాదు. ఈవేళ ఏ విధంగా అయితే ఉన్నానో ఆ విధంగానే ఉన్నాను. అధికారులు కూడా చెప్పాను, ఇప్పుడున్న స్టాఫ్ అందరూ కూర్చోబెట్టి మాట్లాడాను, మీకు జీతాలు పెంచమని అడుగుతాం, కానీ ఇక్కడ లొసుగులన్నీ చేసింది అధికారులు, ఇప్పుడు వరకు చేసిన లొసుగులన్నీ అధికారులు చేశారు. ఈ విధంగా చేయటానికి వీల్లేదు, చెయ్యనివ్వను. అదే మీరు అన్నారు చూసారా, ఎంత డైరెక్టర్లు మీ మీద ఒత్తిడి చేస్తారు ఇలా చేస్తారని. ఒత్తిడి చేస్తే నేను అధిష్టానాన్ని తెలియపరుస్తాను, ఎంపీ గారికి తెలియపరుస్తాను ఏమండి, అంతే తప్ప కానీ వీళ్ళు ఏది చెప్తే ఆ మూల రాసి ఇచ్చేయండి ఈ మూల రాసి ఇచ్చేయండి మనం ఎలా తప్పు చేద్దామంటే తప్పు చేసి వాళ్ళు ఎవరైనా ఉంటే నేను దాన్ని యాక్సెప్ట్ చేయను. మీకు అర్థమైందండి? ఇప్పుడు నేను మీరు బుజ్జగింతారా అని అడుగుతున్నారు. దేన్ని బుజ్జగించాలి, ఎందుకు బుజ్జగించాలి?
అవునండి, మీరు డైరెక్టర్ కదండి.
డైరెక్టర్ అయితే బుజ్జగించడం అంటే డైరెక్టర్ అతను నేను రిజైన్ చేయమన్నానా బుజ్జగించడానికి? నేను చేయమని అనలేదు కదా. ఎందుకు చేశాడు? మీరే చెప్తున్నారు రిజైన్ చేసాడు రిజైన్ చేశాడని. అతను ఎందుకు చేశాడు నాకేం తెలుస్తుందండి? నాకేమైనా చెప్పాడా నేను రిజైన్ చేసేస్తున్నాను అలాగని చెప్పేసి చెప్పాడా? నాకు చెప్పలేదు. ఆయన ఎందుకు రిజైన్ చేశాడో తెలుదు. గ్రూప్లో కాగితం పెట్టాడు అంతే. అది మీకు ఎలా తెలిసిందో నాకైతే అర్థం కాదు. ఆ గ్రూప్లో పెట్టాడు, బయట టాక్ అని మీరు చెప్తున్నారు. కానీ ఆ గ్రూప్లో పెట్టింది కూడా అతను నా నా రిజైన్ చేసిన దాన్ని యాక్సెప్ట్ చేయండి, మీ నేను ఇదిగో మీకు లెటర్ పెడుతున్నానని అతను ఎక్కడ చెప్పలేదు. రెండోది, ఒకవేళ అతను చెప్పాడు అనుకోండి, అతనికి ఏ బాధ ఉందో, ఇప్పుడు మేము పెట్టింది ఎంతకాలం అయింది, నెల కూడా పూర్తి కాలేదు. నెల కూడా పూర్తి కాకుండా మేము ఈ ఈ ఇక్కడ పరిరక్షించే విధంగా ఒక ఎవరు ఎవరినెవరు బ్లాక్మెయిల్ చేస్తారు? నేను బ్లాక్మెయిల్ అంగీకరించను.
కొండబాబు గారు, మీపై విమర్శలు చేసే వాళ్ళకి ఎన్నాళ్ళు ఉండడు, లేకపోతే ఒత్తిడికి లొగ్గుతాడు అనే వాళ్ళకి మీరు చెప్పే సమాధానం ఏంటి?
కాయకాయ కలకాలం బతికే కంటే అంశ ఆరు నెలలు బతికితే చాలండి. నేను ఎంతకాలం ఉంటే అంతకాలంలో దేనికి సంబంధించినటువంటి పరిరక్షించేటటువంటి విధంగా నేను పనిచేస్తానండి. ఎవరు ఎవరో తల ఎవరు చెప్పినా నేను వినే పరిస్థితి కాదు, నేను విన్ను. ఎందుకంటే ఆ ఆలోచనలో ఉన్నటువంటి వ్యక్తులు పార్టీ నాయకులతో చెప్పుకొని పార్టీ నాయకులతో ఉండమనండి, నాకేం అభ్యంతరం లేదు. పార్టీ నాయకుల ఆదేశాలు పాటించమనండి. నేను పార్టీ నాయకుల ఆదేశాలను తూచే తప్పకుండా నడుపుతున్నాం. కానీ వారు చెప్పింది ఏంటి, ఎంపీ గారు డైరెక్ట్గా లైవ్లోనే చెప్పారు, కొండబాబుకు బాధ్యత అప్పచెప్తున్నాం కనుక ఈ ఆస్తుల్ని పరిరక్షించేటటువంటి బాధ్యత, మా అందరి గౌరవాన్ని నింపే బాధ్యత అయిందని చెప్పేసి అన్నారు. నాకు అప్పచెప్పిన ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మా ఎంపీ గారికి, కోఆర్డినేటర్ గారికి, పార్టీ పెద్దలందరికీ కూడా ఎక్కడా గౌరవాన్ని తగ్గించేటటువంటి పరిస్థితి చేయను. విమర్శించే వాళ్ళకి ఏంటంటే వాళ్ళు విమర్శించనేమండి, కానీ ఉన్నది ఉన్నట్టు విమర్శించాల. విమర్శించేవాళ్ళు నేను తప్పు చేస్తే పలానా దాంట్లో స్పెసిఫిక్గా పలానా దాంట్లో నువ్వు పొరపాటు చేసావు, ఈ జీవకారుణ్య సంఘంలో నువ్వు ఇదిగో ఈ రకంగా పొరపాటు చేసావని డైరెక్ట్గా నాకు చెప్పాలి, డైరెక్ట్గా విమర్శ చేయాలి. దానికి విమర్శ అనవసరమైన విమర్శ చేశారనుకోండి, నేను ఖచ్చితంగా వాళ్ళ మీద డ్యామేజ్ చేస్తాను. నేను చెయ్యని తప్పుకి మాట్లాడకూడదు, నేను చేసేదానికి మాట్లాడాలి. నేను ఎక్కడా కూడా నా పదవీ కాలం ఉన్నంత కాలంలో, నేను ఇప్పుడు చెప్తున్నాను, పదవీ కాలం ఉన్నంత కాలంలో ఏ రోజు కూడా తప్పదానికి ఆస్కారం లేకుండానే ఉంటాను. కారణం ఏంటంటే మనం ఏ విత్తనాలు అయితే విత్తుతామో అదే విత్తనాలు పంటకు వస్తాం, అదే విత్తనా విత్తనాలు పైకి లేస్తాయి. ఇక్కడ మనం ఏ పాపం పని చేయనాడికి ఇది ఉండేది ఏంటంటే కుష్ఠరోగులు, అనాథలు, అనాథ పిల్లలు, వృద్ధులు, ఇంకా అనేక అంశాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఒక సంస్థకు సేవాభావంతో చేసేటటువంటి కార్యక్రమం. అది సేవాభావంలో ఎదరికెళ్తున్నప్పుడు అనవసరమైన విమర్శలు చేశారనుకోండి, అది కరెక్ట్ కాదు. స్పెసిఫిక్గా చేయమన్నాను, నేను కాదన్నా. స్పెసిఫిక్గా ఇదిగో దీని మీద ఫలానా వ్యక్తి ఈ రకమైనటువంటి ఫ్రాడ్ చేశాడు, తను వచ్చిన తర్వాత ఈ ఫ్రాడ్ జరిగింది అన్నాను. నేను ఎనభై ఎకరాల భూమి ఉందని బయట పెట్టా. ఈ రోజు నాటికి ఎవరైనా సరే ఇలా బయట ఈ ఈ విధంగా చెప్పగలిగారా? ఈ విధంగా చెప్పారా? భవిష్యత్తులో కూడా చెప్తా. ఈవేళ అధికారులు కూడా కూర్చోబెట్టాను, అంటే ఈ స్టాఫ్ అంతా కూర్చోబెట్టాను. పొరపాట్లు జరగడానికి లేదు, మీ జీతం కావాలంటే అడగండి, డెవలప్ చేయాలా జీతం పెంచాలా, డెవలప్ చేసేటటువంటి మార్గాలు ఏమైనా చెప్పండి, అన్వేషించండి అని చెప్పేసి వాళ్ళు కూడా క్లియర్గా చెప్పి చెప్పడం జరిగింది.